Hello everyone, welcome to our channel Kumari kitchen. ఈరోజు కర్రీ చేసుకునే విధానం ఎలాగో మీకు ఇప్పుడు చూపెడతాను. ముందుగా మనం చేపని తెచ్చుకొని వండుకుంటాం కదండి, అందులో చేపలో నుంచి జన ఉంటుంది. జనని ఇక్కడ మనకి పైన కనిపిస్తుంది కదండి, ఈ లేరు కానీ పైకి పోకుండా దీన్ని ఇలానే ఉండాలి. ఈ పైన లేరు లేసిందంటే మన కూర వండినప్పుడు అంత బాగోదు, జనంతా కూర అంతా జిగురు జిగురు అయిపోతుంది. చూడండి, పైన ఒక తెల్లటి లేరు ఉంది కదండి, ఈ లేరు ఇలానే ఉండాలి. ఇప్పుడు ఒక పాత్ర తీసుకొని వాటర్ వేసి ముందుగా ఉడికించుకోండి. అలాగే వేసి ఉడకబెట్టినట్టయితే, పచ్చిదే మనకి కూరలో వేసినట్టయితే కూర మనకి పూర్తిగా గుల్లగుల్లగా అయిపోతుంది. ఇలా ఉడికించుకొని ఇందులో ముక్కలు చేసి పులుసు పెట్టుకోండి, చాలా బాగుంటుంది. ఇందులో కొంచెం పసుపు వేసుకోండి, కొంచెం ఉప్పు వేసుకోండి. మరీ చప్పగా ఉంటుంది కాబట్టి కొంచెం ఉప్పు వేసినామంటే ఇందులో టేస్ట్ వస్తుంది. అలాగే గ్యాస్ ఆన్ చేసుకొని బాగా ఉడికించుకోండి. ఈలోపు ఉడకటానికి కొంచెం టైం పడుతుంది కదండి, ఈలోపు ఆనియన్ టమోటా పేస్ట్ని వేసుకుందాం. కర్రీ కొంచెం జిగురుగా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటికి కావాల్సినవి 2 ఆనియన్స్ని వేసుకోండి కట్ చేసి. అలాగే 4 పచ్చిమిర్చి వేసుకోండి, ఒక 7-8 వెల్లుల్లిపాయలు వేసుకోండి. అలాగే ఒక అర స్పూను ధనియాలు, ఒక అర స్పూను జీలకర్ర, చిన్నవి 3 టమోటాలు. వీటిని మరీ మెత్తగా మిక్సీ పట్టేసేయకుండా కొంచెం గరుగ్గా మిక్సీ పట్టుకున్నట్టయితే కర్రీ చాలా బాగుంటుంది. ఈలోపు ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని 2 సార్లు బాగా కడిగి నానబెట్టుకోండి.
చూడండి, ఇలా గరుగ్గా వేసుకోవాలండి. మరీ మెత్తగా పడితే ఈ జన పులుసు అంత బాగోదు. చూడండి, ఇలా ఆనియన్, టమాటా, పచ్చిమిర్చి కొంచెం గరుగ్గా వేసుకోండి. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని ఒక ఎడల్పాటి పాత్ర పెట్టుకోండి. ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అవ్వనివ్వండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోండి. ఆనియన్ పేస్ట్ వేసుకోండి. ఈ పేస్టు ఆయిల్ బాగా సపరేట్ అయ్యేంత వరకు బాగా డ్రై అవ్వాలి. ఇందులో పచ్చి వాసన పోయేంత వరకు బాగా డ్రై చేయాలి. ఆయిల్ పైకి తేలిన తర్వాత ఉప్పు, కారం, పసుపు వేసుకోవాలి. చూడండి, ఇలా ఆయిల్ బాగా సపరేట్ అయిన తర్వాత టేస్ట్కి సరిపడిన ఉప్పు వేసుకోండి. అలాగే ఒక అర స్పూను పసుపు వేసుకోండి. మీరు స్పైసీగా తినేదాన్ని బట్టి కారాన్ని వేసుకోండి. నేనైతే 3 స్పూన్లు కారాన్ని వేసుకుంటున్నాను. మొత్తం కలిసేలా ఒకసారి గరిటతో మొత్తాన్ని బాగా కలపండి. ఇలా కలిపిన తర్వాత ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ఇలా పులుసు తీసుకోండి. ఈ పులుసుని బాగా మరగనివ్వండి. ఇందులో 1.5 గ్లాసు వాటర్ వేసుకోండి. ఈ పులుసు బాగా తెల్లనివ్వండి. ఒక 30 నిమిషాల పాటు బాగా ఉడికించుకున్నాం కదండి జన. చూడండి, మనకి పర్ఫెక్ట్గా జన ఉడికిపోయింది. ఇంకా గ్యాస్ ఆఫ్ చేసి ఆరిన తర్వాత పులుసులో వేసుకుందాము. ఇలా పులుసు ఉడికేటప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న జనని వేసుకోండి.
జన పులుసు తయారీ విధానం తెలుసుకున్నాం. ఫైనల్గా మెంతులు, జీలకర్ర వేయించి పొడి వేసుకోండి, రుచి చాలా బాగుంటుంది. అంతేనండి జల పులుసు తయారీ విధానం. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, మరొక రెసిపీతో మళ్ళీ రేపు కలుసుకుందాం. Okay, bye.